Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా తక్కువ ఖర్చులో అప్పటికప్పుడు జ్యూసీ జ్యూసీగా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. ఇంటిల్లపాది ఇష్టంగా తింటారు. రవ్వ, మైదా, ఇంకా సూజీ రవ్వ, మిల్క్ పౌడర్ ఇలాంటివి ఏమీ వాడకుండా హెల్తీగా చేసుకోవచ్చండి. మరి instantsweet రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం నేను ఇక్కడ 2 మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్స్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీరు ఎక్స్పైరీ డేట్ని అయితే చూసి అప్పుడు మీరు ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను 2 బిస్కెట్స్ ప్యాకెట్స్ ఓపెన్ చేసుకున్నాను. 20 వరకు బిస్కెట్స్ ఉన్నాయండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మెత్తగా మనకి పౌడర్ లాగా అయితే అయిపోతుంది. ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఈ బిస్కెట్ పౌడర్ అంతటిని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అంటే మనకి బయట సూపర్ మార్కెట్స్లో లేదా షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. దాన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు కేక్స్లో వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ లేని పక్షాన మీరు పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని రెగ్యులర్గా చపాతీ ముద్దని ఎలా కలుపుకుంటామో అంతకంటే కొంచెం గట్టిగా అయితే కలిపేసుకోవాలండి. చూడండి, కాచి చల్లార్చిన పాలను మాత్రమే వాడాలి, అప్పుడే స్వీట్ అనేది మనకి నిల్వ ఉంటుంది. పచ్చి పాలు వాడితే వెంటనే స్వీట్ అనేది పాడైపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్తో ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. మీరు సేమ్ ప్రాసెస్ బెల్లంతో కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పంచదార మొత్తం కరిగిపోయి ఒక మరుగు మరుగుతూ ఉన్నప్పుడు యాలకుల పొడిని వేసుకున్నాను. యాలకుల పొడి వేసి ఒక 2-3 నిమిషాలు మరిగించిన తర్వాత లైట్గా మనం పాకాన్ని చెక్ చేసుకుంటే తీగ ఫామ్ అవ్వాలండి. అలా అయితే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బిస్కెట్ పిండి ముద్ద ఉంది కదండి, దాంట్లో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ మీరు ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్గా కొంచెం ప్యాటీస్ లాగా అయితే చేసుకుంటున్నాను. మనకి కోవాలు ఎలా ఉంటాయో అలా చేసుకుంటున్నానండి. ఈ కలర్ ఇది చూస్తే మనకి ఇది కోవాలానే ఉంది కదండి. ఈ సైడ్స్ అంతా కూడా కొంచెం క్రాక్స్ ఉంటే మనం వేళ్ళతో ఎలా అడ్జస్ట్ చేసుకుంటే చాలా నీట్గా అయిపోతుంది. వీటిని పక్కన పెట్టుకున్నాను.
ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూడండి, మనకి ఒక్కొక్కటి ఈ మాత్రం మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా ఏమీ అవసరం ఉండదండి, తక్కువ ఆయిల్లో అయినా కూడా ఇవి ఫ్రై అయిపోతాయి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని అయితే పడతాయి అనుకుంటే అన్నిటిని వేసుకోండి. నేనైతే కొన్నిటిని వేసుకున్నాను. ఈ రెసిపీకి ఓన్లీ మ్యారీగోల్డే కాదండి, ఏ కంపెనీ అయినా కానీ క్రీమ్ లేని బిస్కెట్స్ వేటినైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మైదా, సూజీ, గోధుమ రవ్వ, గోధుమ పిండి ఇలాంటివి ఏమీ వాడకుండా చేసుకున్న స్వీట్ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని వాడుకోవచ్చు. ఇవి ఎక్కువసేపు కూడా టైం పట్టదండి ఫ్రై అవ్వడానికి, జస్ట్ ఒక్క 2 నిమిషాలు టైం పట్టిందంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని బయటకు తీసుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మిగతా అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇక్కడ మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేస్తాను. ముందుగా ఇక్కడ మనం పంచదార పాకాన్ని పట్టుకున్నాం కదా, ఆ పంచదార పాకంలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకి మ్యారీగోల్డ్ బిస్కెట్స్లో షుగర్ అయితే ఉంటుంది కదండి, కొంచెం తీపిదనం కాబట్టి కొంచెం తక్కువ షుగర్ సిరప్ అనేది నేను పట్టుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఇక్కడ మొత్తం అన్నిటిని కూడా ఈ షుగర్ సిరప్లో డిప్ చేసుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు సైడ్కి పెట్టేయండి. 2-3 నిమిషాల తర్వాత చక్కగా మనకి పాకం అంతా కూడా ఇవి అబ్జర్వ్ చేసేసుకుంటాయండి. చూడండి, వీటిని తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదు అంటే విడిపోతాయి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినచ్చు, లేదు బయట పెట్టుకున్నా కూడా 4 నుంచి 5 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే పైన బాదం ఇంకా పంచదారతో గార్నిష్ చేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.